ఆహా, సూపర్ అండి. నేను ఎందుకు వెళ్తున్నా అనుకుంటున్నారా? చెట్టుకు నేను పెట్టిన సీతపలప చెట్టు అండి. మంచిగా నా బర్త్డే అప్పుడు పెట్టుకున్నాను నేను. ఇప్పుడు చక్కగా సీతపలపకాయలు కాసింది. సీజన్లోనే కాదండి, ఇప్పుడు వర్షాకాలం సీజన్లో కూడా కాయలు కాసింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. వర్షాకాలం కదండి, ఎట్లుంటుందో కాయ, పురుగులు గిట్లుంటుంది అనుకున్నా, కానీ పురుగులు గిట్ల ఏం లేదండి. చప్పగా ఉంటుంది అనుకున్నా, చప్పగా కూడా లేదు, తీయగా ఉంది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. ఎట్లయినా మనం చెట్టు పెట్టినవి మనం కోసుకొని తింటే ఆహా, ఆ రేంజే వేరండి. ఆహా, ఏమంటే ఏమన్నా సూపర్ అంటే సూపర్ ఉందండి. సీతపలుపుకాయల చాలా చాలా విటమిన్స్ ఉంటాయి, కానీ ఈ సీజన్లో దొరకవు. కానీ నాకు చెట్టు కాసింది, నేను తిన్నా. ఆహా, సూపర్ అండి. ఒక్కసారి ఈ సీజన్లో సీతపలుపుకాయలను తలుసుకుంటేనే ఒక రేంజ్. కానీ కోతులు ఒక్క కాయను కూడా ఉంచట్లేవండి. చూసి చూసి ఈ కాయ ఉంటే తింటున్నాను నేనైతే. సూపర్ తీయగుందండి. ఆహా.